ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా ముప్పై నాలుగో భాగం అండి. ఈ ముప్పై నాలుగో భాగంలో ఇప్పుడు యాభై తొమ్మిదవ నామాన్ని మీకు వివరిస్తానండి. ఏమిటంటే అది మహాపద్మాటవి సంస్థ. ఇది నామం. దీన్ని నామంగా చెప్పుకుంటే మహాపద్మాటవి సంస్థాయై నమః అని చెప్పి మరి మనం మనవి చేయాలండి. దీంట్లో విశేషం ఏంటంటే మహాపద్మాటవి అనే మాటకు అర్థం ఏంటంటే, మామూలుగా మనం ప్రకృతి అర్థంగా చెప్పాలంటే పద్మాల యొక్క కొలనులు అంటే అలా అడవుల్లాగా మహాపద్మాలు అండి. ఎన్నో కొన్ని వేల పద్మాలు ఉంటే ఆ పద్మాల మధ్యలో అమ్మవారు నివసిస్తుంది అని ఒక అర్థం. ఏం పద్మాల్లో ఎందుకంటే అంటే ఆ శ్లోకాల్లోనే అమ్మవారికి లక్ష్మీదేవికి అమ్మవారు రెండు ఒకటేనండి. పద్మాలయే పద్మిని పద్మహస్తే అని చెప్పేసి ఇటు పార్వతీ అమ్మవారు కానీ అటు లక్ష్మీ అమ్మవారు కానీ వీళ్ళిద్దరికి కూడా పద్మాలంటే ఇష్టం అండి. ఆ పద్మాల్లో ఉంటాం, పద్మాల లాంటి చేతులు కలిగి ఉంటాం, ఇదంతా కూడా మన కవులు వర్ణిస్తూ ఉంటారు. అందుకని అక్కడ ఏమన్నారండి, మహాపద్మాటవి సంస్థ అని చెప్పేసేసి అన్నారు అనమాట. మహాభి పద్మాని యస్మాన్ అటవ్యాం చరతి మహాపద్మావతి స్వరూపం అని. గొప్పమైనటువంటి ఆ పద్మాల్లో ఆవిడ సంచరిస్తూ, అందుకేనండి అమ్మవారి పూజ చేసేటప్పుడు కూడానండి పద్మాలు కలువలు పద్మాలు తెచ్చి అలా చేస్తుంటారు. అది ఆనందం అంటండి. పద్మ పూజ కనుక చేసినట్టయితే, పద్మ పుష్పాలతో పూజ చేసినట్టయితే మామూలు పూల కంటే ఆవిడ ఎక్కువ ఆనందం చేస్తూ ఆనందిస్తుంది అని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇది సామాన్య అర్థం. ఇక దీనికి రెండో అర్థం చెప్పినట్టయితే మన యొక్క శరీరంలో చూసినట్లయితే ఊర్ధ్వభారంలో ఉండేటువంటి ఏ సహస్రార చక్రం అయితే ఉందో ఆ సహస్రార చక్రానికే పెద్దవాళ్ళు మహాపద్మాటవి మహాపద్మము అని పేరండి దానికి. సహస్రారం అంటే ఏంటనమాట ఇప్పుడు మహాపద్మాటవి సంస్థ అంటే అర్థం ఏంటనమాట, సహస్రారమునందు నివసించు తల్లి ఆవిడ. ఏమో ఎక్కడో ఎక్కడో లేదండి అమ్మవారు మూలాధారం దగ్గర నుంచే ప్రారంభిస్తే ఒక్కొక్కటి చేస్తుంటే దాంట్లో అమ్మవారు వచ్చి లాస్ట్లో సహస్రారానికి వచ్చేటప్పటికి ఆ సహస్రారంలో ఉండేటువంటి అమృత స్వరూప బిందువులండి, వాటిని ఆస్వాదించేటువంటి యోగీశ్వరులు ఈ ప్రాకృతమైనటువంటి ఈ ప్రపంచం మీద దృష్టి ఉంటుందండి. వాళ్ళకి ఆనందాన్ని అనుభవిస్తుంటారు. ఎంతట ఎంతకాలం గడుస్తుందో కూడా వాళ్ళకి తెలియదు. అందుకని ఈ నామంలో ఉండే మహాపద్మాటవి అనే మాటకు అర్థం మనం ఏం చెప్పాలంటే ఆ యొక్క సహస్రారము నందు ఏమంటే మనం దృష్టి పెట్టుకున్నట్లయితే అక్కడ అమ్మవారు కనిపిస్తుందో అని ఇది రెండో అర్థం అండి. ఇక అరవయో నామం చెప్పినట్లయితే కదంబ వనవాసిని.
కదంబవనం అంటే ఏంటని ఈవిడ ఉండే నివాస స్థానాలు చెప్తున్నాడండి. అన్ని చోట్ల అంటే ఎక్కువ ఇష్టమైన ప్రదేశాలు. కదంబవనం అంటే కడిమి చెట్లు. ఆ కడిమి చెట్లు పద్మాలు ఉన్న చోట్ల అంటే ఆవిడకి ఇష్టం. ప్రకృతమైన అర్థం, దానికి విశేషార్థం కూడా ఉంది. ప్రకృతమైన అర్థం ఏంటి? కడిమి చెట్లు అంటే ఏంటనమాట అంటే కదంబవనం. ఈ కదంబవనం ఏంటనమాట, దాని యందు అమ్మవారు ఉంటుంది. అందుకని కదంబవనంలో అమ్మవారికి పూజ చేస్తే సంతోషించిందని బయటకు కనిపించేటువంటి అర్థం అండి. అయితే ఏంటంటే ఇక్కడ మనకు ఏదైతే శ్రీచక్రంలో బిందు స్థానం ఉంటుందో ఆ బిందు స్థానమే ఇదంటే పాల సముద్రం అని, దాని మధ్య నుండేటువంటి మణిమండపము, దాని మధ్య చింతామణి గృహము, ఆ గృహము యొక్క మధ్యలో ఉండేటువంటి కదంబ చెట్టులు, ఆ మధ్యలో కొన్ని కదంబ వృక్షాలున్నాయని, ఆ మధ్యలో అమ్మవారు నివసించిందని మనకు లలితా సహస్రనామానికి సంబంధించిన గ్రంథాల్లో దేవి భాగవతంలో అక్కడ వర్ణించడం జరిగిందండి. అందువల్ల మామూలు కదంబ వనవాసం ఒకటి, రెండోది శ్రీచక్రం యొక్క బిందుస్థితమైనటువంటి చోట కూడా అమ్మవారు అక్కడ భావన, దాన్నే మనం కదంబ వృక్షం కింద భావించి అక్కడ అమ్మవారు నివసించినట్టుగా భావించి మనం పూజ చేయాలి అనేటువంటి విషయాన్ని మనకు పెద్దలు వివరించడం జరిగింది. స్వస్తి.